SS TV news కు స్వాగతం.
గిరిజన సంఘం బొల్లాపల్లి మండలంలో ఈరోజు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి బొల్లాపల్లి మండలంలో నీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉంది. ఇప్పటికే అనేక గ్రామాల్లో నీళ్లు లేక చాలామంది వలసలు వెళ్ళిపోతే పరిస్థితి ఉంది. బోర్లు మొత్తం ఎండిపోయినాయి, తాగడానికి నీళ్లు లేవు. ప్రభుత్వం మరి నీటి ఎద్దడిని నివారించడానికి ఇప్పటికే యాక్షన్ ప్లాన్ చేసి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి కాడ నుంచి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందని వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళు సరిగ్గా పట్టించుకోలేదు. ఇప్పటికే నీళ్లు లేక కొంతమంది మరి వ్యాపారస్తులు ట్యాంకర్ల ద్వారా వచ్చే నీళ్లను అమ్ముకుంటున్నారు. తాగడానికి క్యాను ఇరవై రూపాయల చొప్పున అమ్ముతా ఉన్నారు. అదే రకంగా నీటి లేని కారణంగా అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా పదమూడు పంచాయతీలు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు తాగడానికి నీళ్లు లేవు. అదే రకంగా స్నానం చేయడానికి కూడా వారానికి ఒకరోజు స్నానం చేస్తూ ఉన్నారు. బట్టలు కూడా వారానికి ఒక్కరోజు మాత్రమే మరి ఉతుక్కుంటున్నారు. అలాగా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితిని గతంలో మేము మరి మండల అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళాం, దీన్ని పరిష్కరించండి అని చెప్పి. అయినప్పుడు కూడా పట్టించుకోవట్లేదు. చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారం చేయమని చెప్పి గతంలో పోరాటం కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదైతే వరకపిడిసిల ప్రాజెక్టు ఉందో ఆ ప్రాజెక్టును తీసుకొస్తే కానీ అక్కడ పరిష్కారం కానటువంటి పరిస్థితి ఉంది. తక్షణం ఈ ఎండాకాలంలో ఈ నాలుగు నెలల పాటు మరి నీటి ఎద్దడిని నివారించడానికి ప్రభుత్వం వారు వెంటనే పూనుకొని ట్యాంకర్ల ద్వారా మరి నీటిని ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదే రకంగా కొద్దో గొప్ప నీటిని సప్లై చేస్తున్నటువంటి ట్యాంకర్లు రాజకీయ వివక్షతో వాళ్ళకి కావలసినటువంటి బజార్లకి వాళ్ళకి కావాల్సినటువంటి బజార్లు ఆపి పోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాని ద్వారా జనాలు మొత్తం తోసుకొని అదే రకంగా పార్టీల పరంగా కొట్టుకొని చచ్చిపోయే పరిస్థితి కూడా ఉంది. ఉదాహరణ మీరు చూశారు, రెంటచింతల మండలంలో మరి మల్లవలం గ్రామంలో ఒక గిరిజన మహిళని ట్యాంకర్ దగ్గర పోయి నీళ్లు పట్టుకునే క్రమంలో నెట్టేసి ట్రాక్టర్తో తొక్కిచ్చి చంపినటువంటి పరిస్థితి చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం దీంట్లో రాజకీయ జోక్యం ఉండకుండా చేయాలి, వాళ్ళకి నీటిని సప్లై చేయాలని చెప్పి కలెక్టర్ గారిని మేము ప్రజా సంఘాల ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.